ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు దసరా పండగ సందర్భంగా మన స్టూడియోకి స్మైలీ పాప, చిట్టి పాప అండ్ టాయ్ బాబు వచ్చారు. అయితే దీని గురించి ఎందుకు వచ్చారంటే, దసరా మామూలు అసలు ఎందుకు ఇవ్వాలి, దసరా మామూలు ఇవ్వచ్చా, దసరా పండగ రోజున దసరా మామూలు ఎంతెంత ఇవ్వచ్చు అనే దాని గురించి వీళ్ళిద్దరి మాటల్లో మనం తెలుసుకుందాం. చిట్టి గారు చెప్పండి, అసలు దసరా మామూలు గురించి మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
నాకంతగా ఏం చెప్పాలని లేదు.
మైక్ కొంచెం దగ్గర పెట్టుకోండి. దసరా మామూలు అనేది మీకు ఏ విధంగా అర్థమైంది? దసరా అనే పండగ రోజున దసరా మామూలు గురించి మీకేం తెలుసు?
ఆరాధ్య గారు చెప్తారు.
ఓకే, ఓవర్ టు ఆరాధ్య. చెప్పమ్మా, అసలు దసరా మామూలు ఎందుకు ఇవ్వాలి దసరా పండగ రోజున?
దసరా అనేది ఒక పెద్ద ఫెస్టివల్. దసరా అనేది సరదాగా జరుపుకునే ఫెస్టివల్. ఈ ఫెస్టివల్ అప్పుడు కూడా ఇవ్వకపోతే ఎంత? ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు, జస్ట్ 10 to 50 rupees లోపు ఇస్తే చాలు. ఎవరి స్టేటస్ బట్టి వాళ్ళు ఇస్తారు.
ఓకే, ఇంతకీ మీకు దసరా మామూలు అందిందా?
లేదు,
ఇంకా అందలేదు. సో మీ వెయిట్
మా పేరెంట్స్ ఇచ్చారు, డ్రెస్ కొనిచ్చారు.
ఓకే, రైట్. అలాగే చిట్టికి ఒకసారి ఇవ్వండి. చిట్టి గారు మరి చెప్పండి, మరి దసరా పండగ రోజున మీరు దసరా మామూలు ఎంత పుచ్చుకున్నారు?
మాకు మా మామగారు ఒక ఫ్రాక్ కొనిచ్చారు.
Okay, very good. అలాగే మరి స్మైలీ గారు ఒక నిమిషం మీరు మాట్లాడాలి. ఇప్పుడు దసరా పండగ అనేది ఒక సరదా పండగ అన్నారు, కరెక్టే. మరి ఈ సరదా పండగ రోజున ఆ వెనకాల వాడేవాడు ఏదో చేస్తున్నాడు, వాడి పేరేందో చెప్తారా కొంచెం?
ఉదయ్ విహారీ.
ఓకే, అయితే మరి ఉద్దీప్ విహారికి మీరేమన్నా దసరా మామూలు ఇస్తున్నారా?
ఆల్రెడీ ఇచ్చాం పొద్దున డ్రెస్.
ఓ ఇచ్చారా? Very good, very good, very good, very good. మరి డ్రెస్ అంట చాలా బాగా నచ్చిందంట, అందుకని వాడు ఆనందానికి అవధులు లేకుండా పోతుంది అంటున్నాడు. సరే, ఏదేమైనా కానీ దసరా పండగ రోజున 12 రోజులు సెలవులు అంటున్నారు, అది నిజమేనా?
Not guarantee. మా స్కూల్ వాళ్ళు ఇంకా మెసేజ్ పెట్టలే.
ఓహో, 10 రోజులే సెలవులు ఇచ్చారా?
యా.
సరే, చిట్టి గారి వాళ్ళ స్కూల్కి ఎన్ని రోజులు ఇచ్చారనేది తెలుసుకుందాం.
మాకు క్యాజువల్గా సండే అంటే నార్మల్గా డైలీ వచ్చేది. సో సండే తీసేస్తే 5 days holidays ఇచ్చారు.
ఓకే ఓకే, అయితే దసరా పండగ సెలవులు అనేవి కనీసం ఒక డజన్ ఉండాలంటారు మీరు, I mean 12 రోజులు. సరే, ఏదేమైనా కానీ దసరా పండగని బాగా జరుపుకున్నందుకు
మినిమం మాకు 5th దాకా ఇచ్చినందుకైనా మేము ఆనందిస్తాం.
ఓకే ఓకే, thank you. అలాగే మరి ఈ యొక్క దసరా పండుగని బిగ్ సెలబ్రేట్ చేసుకున్నాం. మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమయాన్ని చేసినందుకు thank you.